హాయ్ ఫ్రెండ్స్, అందరికీ welcome back to my YouTube channel VAMSI FARMS. Friends, ఈరోజు ఈ వీడియోలో కనపడే కోడిపిల్లలన్నీ వచ్చేసండి పెరు క్రాస్కి సంబంధించిన కోడిపిల్లలండి. ఈ వీడియో పూర్తిగా చూడండి. లాస్ట్లో బ్రీడర్ ఫోటో కూడా అటాచ్ చేయడం జరిగిందండి ఈ వీడియో లాస్ట్లో. సో వీడియోలోకి వెళ్తే అండి, మీకు కానొచ్చే పిల్లలన్నీ కూడా దగ్గర దగ్గర 2 నెలల వయసు గల కోడి పిల్లలండి. ఇవన్నీ కూడా ఇవి మొత్తంగా 25 కోడి పిల్లలు అనేవి ఉన్నాయండి. అలాగే ఫ్రెండ్స్, వీటి యొక్క కాస్ట్ వివరాల్లోకి వెళ్తే అండి, ఒక్కొక్క దాని ధర వచ్చేసి 1000 రూపాయలు ఫైనల్ ప్రైస్గా చెప్పడం జరిగిందండి. వీటిని 10 లేదా 20 అలా ఇస్తామండి. సో మీలో ఎవరికైనా నచ్చి కావాలనుకుంటే నెంబర్ డిస్క్రిప్షన్లో ఉంటుందండి, చూసి కాల్ చేయండి. అలాగే ప్లేస్ వివరాల్లోకి వెళ్తే అండి, ప్లేస్ వచ్చేసి ఖమ్మం అండి. ఖమ్మం దగ్గర బోనకల్లు. ట్రాన్స్పోర్ట్ విషయంలోకి వస్తే ఫ్రెండ్స్, ఆల్ ఓవర్ ఇండియా ఎక్కడికైనా సరే మనం ట్రైను లేదా బస్ ద్వారా ట్రాన్స్పోర్ట్ కూడా చేస్తామండి. చాలా పెద్ద పందానికి వస్తాయండి పిల్లలన్నీ కూడా, మంచి లైన్లో సంబంధించిన పిల్లలు. వీడియో వచ్చేసి ఇదే అండి. బ్రీడర్ వచ్చేసి పచ్చకాకి, పెరుగు పచ్చకాకి. రీసెంట్గానే దీన్ని మనం సేల్ చేయడం కూడా జరిగిందండి. దీనికి వచ్చిన పిల్లలండి ఇవన్నీ కూడా. మన యూట్యూబ్ ఛానల్ని, మన ఇన్స్టా పేజ్ని ఎవరైతే ఫాలో అవుతున్నారో వాళ్ళకి దీని గురించి బాగా తెలుసండి. కావాల్సిన వాళ్ళు మాత్రమే దయచేసి కాల్ చేయండి ఫ్రెండ్స్. Thank.